తిరుపతి డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి ఎన్నిక ఈరోజు చివరికి వచ్చేసరికి ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. అందులో కూటమి పార్టీలకు దిమ్మ తిరిగే షాక్ ఇది. ఎందుకని ఈ డిప్యూటీ మేయర్ ఎన్నికను పురస్కరించుకొనే వాళ్ళు 3-4 రోజుల నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు ఎంతటి బరితెగింపు చూస్తూ ఉన్నాం. డిప్యూటీ మేయర్గా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి శేఖర్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన అపార్ట్మెంట్ కూల్చేసి, ఇంట్లో భయభ్రాంతులు గురి చేసి, వైసీపీ కార్యకర్తలు ఇల్లు కూల్చేసి ఆయన్ను వీళ్ళ పార్టీలో చేర్చుకున్నారు. ఆ తర్వాత వైసీపీ మరో అభ్యర్థిని ప్రకటించింది. కార్పొరేటర్లను ఎత్తుకెళ్ళి హోటల్ ఏమంటారు పోలీస్ స్టేషన్లలో నిర్బంధించారు. కార్పొరేటర్లు వేరే దగ్గర హోటల్ ఉంటే హోటల్ చుట్టూ చుట్టుకున్నారు. అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి రాత్రి పగలని లేకుండా తెల్లవారుజామున లేకుండా ఎక్కడికక్కడ వీళ్ళ కార్పొరేటర్లను బెదిరించడం, తీసుకెళ్లడం, ఆయన తీసుకొని రావడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చూసాం ఆ ఎన్నికకు పోతున్నటువంటి కార్పొరేటర్ల మీద దాడి చేశారు. బస్సు మీదే దాడి, బస్సులో ఎంపీ ఉన్నారు, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, ఆ బస్సు మీదే దాడి. అక్కడ నుంచి మామూలుగా 8 మంది కార్పొరేటర్లను లాక్కొని వెళ్ళారు, కానీ చివరికి ముగ్గురు మళ్ళీ వచ్చారు తప్పించుకొని. ఇంకో 5 మంది కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు నడి రోడ్డు మీద పోలీసులు అందరూ కనుక బలగాలు ఉండంగానే. సరే తీరా అక్కడికి పోయారు, ఎన్నిక జరపాలి కదా. వీళ్ళ ఎంత దారుణం చూడండి, ఎంత దారుణం చూడండి. ఆ ఎన్నిక జరపాలి అంటే ఒక కోరం అనేది ఉండాలి కదా. ఇప్పుడు 50 మంది అక్కడ బలం, తిరుపతి కార్పొరేషన్లో 50 మంది మామూలుగా. ఫస్ట్ వాళ్ళలో టీడీపీ కొనింది ఒక్కరే, ఎన్నికలకు ముందు 5 మంది పోయారు అంతే. ఇప్పుడు మిగతా వాళ్ళందరినీ బెదిరించి అది లాక్కొని వాళ్ళ వైపు లాక్కున్నారు. సరే పోనీయండి, 50 మంది, 50 మందిలో ఇది ఎన్నిక జరగాలి అంటే కనీసం 26 మందితో ఒక 26 మంది ఉండాలంటే ఒక కోరం ఉండాలి, 26 మంది హాజరవ్వాలి. కూటమి పార్టీల దగ్గర ఆ కోరానికి కావాల్సినంత మంది సభ్యులు కూడా లేరు, కోరానికి కావాల్సినంత మంది సభ్యులు కూడా లేరు. అందుకని చెప్పి ఆ సభ జరగలే. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక 5-6 మందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ వైసీపీ కార్పొరేటర్లు ఏంటి, మా వాళ్ళని రమ్మని చెప్పండి కిడ్నాప్ చేసిన వాళ్ళను, అప్పుడు మేము లోపలికి వస్తాం, లేకుంటే లోపలికి రాము అని. ఎందుకంటే వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు, లాక్కెళ్ళిపోయారు. వాళ్ళు ఒకవేళ వచ్చినా కూడా ఇప్పుడు వైసీపీ ఓటేస్తే వీళ్ళు ఓడిపోతారు, కూటమి పార్టీలు ఓడిపోతాయి. 5 మందిని కిడ్నాప్ చేశారండి, వాళ్ళు నేరుగా ఓ ఎన్నిక దగ్గరికి తీసుకొని వచ్చారనుకుందాం, వాళ్ళు వైసీపీకి ఓటేస్తారు, కూటమి ఓడిపోతుంది. అందుకని వాళ్ళని రానియలేదు ఇక్కడికి, ఎన్నిక దగ్గరికి వాళ్ళను రానియలేదు.
వీళ్ళు కోరం నిర్వహించుకునే అంత బలం కూడా లేక ఈరోజు ఎన్నిక కూడా జరగలే. కోరం ఏమంటారు, నెక్స్ట్ ఎన్నిక రేపటికి వాయిదా పడింది, నెక్స్ట్ ఎన్నిక రేపు వాయిదా పడింది. అంటే నైతికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేసినట్లే. రేపటి వరకు టైం ఉంది కాబట్టి కార్పొరేటర్లను మళ్ళీ బెదిరించవచ్చు, అవసరమైతే బుల్డోజర్లు తీసుకుపోయి వాళ్ళ ఇల్లు కూల్చేయచ్చు, వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళను బెదిరించవచ్చు, ఆ ప్రలోభాలకు గురి చేయొచ్చు, లేకుంటే వాళ్ళని ఇంకేమైనా చేయొచ్చు. పట్టపగలే పోలీసుల సమక్షంలో బస్సు మీద దాడి చేసి ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే కార్పొరేటర్లను దిక్కులేని చోట, ఇక ఈ రోజు నుంచి రేపటి వరకు ఈ కార్పొరేటర్లను ఏం బెదిరిస్తే ఏం చేసేది ఉంది, కొడితే ఏం చేసేది ఉంది, చంపితే ఏం చేసేది ఉంది, ఇల్లు కూల్స్తే ఏం చేసేది ఉంది, ఎవరేం చేసేది ఉంది? సరే, రేపు ఏం జరుగుతుందో పక్కన పెట్టండి. ఈ రోజు ఇప్పటి వరకు అయితే ఇన్ని దాడులు తట్టుకొని, ఇన్ని దౌర్జన్యాలు తట్టుకొని, ఇన్ని బెదిరింపులు తట్టుకొని, మధ్యలో పోలీసులు, అధికార పార్టీ వాళ్ళు, మూడు పార్టీలు, ఇటువైపు ఏమో వైసీపీ వాళ్ళు, ఇటువైపు భూమన అభినయ్ రెడ్డి, ఇంకా రాత్రి పగలు తెల్లవారుజామున ఎప్పుడు చూసినా ఆయన పాపం బయట తిరుగుతూ వీళ్ళని కాపాడుకునేకే సరిపోయింది. మరొక వైపు మేయర్ గారు కూడా చాలా గట్టిగానే, మధ్యలో ఎంపీ గారు, మిగిలిన వైసీపీ వాళ్ళు, వీళ్ళు ఒకవైపు, ఇటువైపు అధికారం అంతా మరొక వైపు. చూడండి, కోరం కూడా లేదు, ఎన్నికలు జరుపుకోలేకపోయాను, రేపటికి వాయిదా పడింది. ఇంత దారుణంగా బలం వీళ్ళది. బస్సు మీద దాడి చేసినా ఒక ఏమంటారు, ఎన్నిక జరగాల్సిన గంట ముందు బస్సు మీద దాడి చేసి ఎత్తుకెళ్ళిపోయినా కూడా ఎన్నిక జరుపుకోలేకపోయారు, ఎన్నిక జరుపుకోలేకపోయారు. గెలిచినట్ల ఓడినట్ల, గెలిచినట్ల ఓడినట్ల, నైతికంగా పూర్తిగా ఓడిపోయినట్లే. ఇంకా రేపు మీరు ఏమన్నా చేసుకొనియండి, ఏదో డిప్యూటీ మేయర్ మా అకౌంట్లో ఉందని చెప్పుకోవడం తప్పితే ప్రజల్లో ఎంత దారుణమైన అసంతృప్తి రావాలో, ఎంత వ్యతిరేకత రావాలో, అసలు ఇంత బాబోయ్ ఇంత అరాచకాలు చేయాల్సిన అవసరం అయితే లేదు. చేసి ఏం సాధించారు? ఎన్నిక జరుపుకోలేకపోయారు, కోరం లేక. వాళ్ళ దగ్గర 20 మంది 21 మంది అందరినీ లాక్కెళ్ళిన వాళ్ళను, బెదిరించిన వాళ్ళను అంతమందిని తెచ్చుకోగలిగారు. మిగతా ఏడా, మిగతా ఎక్కడ? మరి ఇప్పటి నుంచి మళ్ళీ రేపటి వరకు బెదిరించుకోవాలి. ఎంతమందిని బెదిరించుకుంటారో చూడాలి మరి.